యేసయ్య నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ బోధించాడు. ఆయన పరలోకానికి మనలను చేర్చుటకే ఈ లోకానికి దిగివచ్చాడు. ఆయన బోధనలు విని వాటి ప్రకారంగా మన మనస్సు మార్చుకునవలెనని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన తీర్పు దినమున జరిగే సంగతులను గురించి ముందుగానే తన శిష్యులతో ఈ విధంగా చెప్పసాగాడు. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండును. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి,
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. పరదేశినయ్యుంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరినయ్యుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినయ్యుంటిని, నన్ను చూచితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొనియుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివైయుండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు ప్రభువు,
మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉండు వారిని చూచి,
శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోవుడి.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు. తప్పికొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరనై ఉంటిని, మీరు నాకు బట్టలేయలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదు.
అందుకు వారును, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొనియుండుటయైనను, దప్పిగొనియుండుటయైనను, పరదేశివై ఉండుటయైనను, దిగంబరివై ఉండుటయైనను, రోగివై ఉండుటయైనను, చెరసాలలో ఉండుటయైనను చూచి నీకు ఉపకారము చేయకపోతిమని ఆయనను అడిగెదరు. అందుకాయన,
మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఇలాగు చేయలేదు కనుక నాకు చేయలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
దేవుని మాట చొప్పున ఎవరైతే జీవిస్తారో వారికి దేవుడు నిత్య జీవమును సిద్ధపరిచాడు. మనం మన పొరుగువారిని ప్రేమించి వారికి దేవుని ప్రేమను చూపించు వారమై ఉండాలి. అందుకే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమనే ఆజ్ఞను దేవుడు మనకు అనుగ్రహించాడు. మన పొరుగువారిని ప్రేమించలేని మనము మన పరలోకములో ఉన్న తండ్రిని ప్రేమింపగలమా? గనుక మిక్కిలి అల్పులైన వారిని ఆదరించి వారి ఆపదల్లో వారిని ఆదుకుని వారమై ఉందాం.